తాత, నాకు బోరు కొడుతుంది, ఒక స్టోరీ చెప్పవా?
బోరు కొడుతుందా? మా చిన్నప్పుడు మేము చదువుకున్న చందమామ కథల్లోంచి నీకు చిన్న కథ చెప్తాను. అలివేలు అనంతయ్య భార్యాభర్తలు. అనంతయ్య తిండి కోసం ఎంతైనా ఖర్చు పెడతాడు కానీ బట్టలకు ఖర్చు పెట్టడు. అలివేలు ఇందుకు విరుద్ధం. వంటింట్లో ఏం తిన్నా నలుగురి ముందు బాగా కనబడాలని ఆమె ఉద్దేశం. భర్త కొనిపెట్టడు గనక ఆమె పుట్టింటి నుంచి సంవత్సరానికి 6 చీరలు తెప్పించుకునేది. అనంతయ్య చిరిగిన బట్టలనే కుట్టుకుని వాడుకునేవాడు. అనంతయ్య దగ్గర ఉన్న బట్టలలో కల్లా అతి పురాతనమైనది ఒక గళ్ల పంచ. ఆ అభిమానం కొద్దీ పేలికలైన పంచాను వదులుకోలేదు అనంతయ్య. తన భర్త ఆ చిరుగుల పంచ కట్టుకుని నలుగురి మధ్య తిరుగుతుంటే అలివేలుకు తల తీసేసినట్టుగా ఉండేది. రోజు భార్యాభర్తలిద్దరూ ఆ గళ్ల పంచె గురించి తవులాడుకునేవారు. ఒకనాడు అనంతయ్య స్నానం చేసి తన పంచెను ఉతికి గాలికి ఎగిరిపోతుందని దాన్ని ఇంట్లో ఆరవేయడానికి తెచ్చాడు. అప్పుడే అలివేలు వంటింట్లో నుంచి వచ్చి, మా అక్క వస్తానని కబురు చేసింది. నా పూసల సంచి పూసలు కొన్ని ఊడిపోయాయి. పట్నం తీసుకుపోయి అల్లించుకురా. ఆ దిక్కుమాలిన పంచ ఊరవతల పారేయ్, మా అక్క చూస్తే నవ్వుతుంది అన్నది. అనంతయ్య భార్య మాటలు వినిపించుకోకుండా ఆ పంచెను దండెం మీద ఆరేస్తూ, నీ పూసల సంచి బాగు చేయించటమేనా నాకు పని అని అడిగాడు. అలివేలుకు కోపం ముంచుకొచ్చి ఆ పంచెను లాక్కుని పెరట్లోకి విసిరివేసి, ఈ పంచెను ఇంట్లో ఆరవేస్తే ఇల్లంతా కుళ్ళు కంపు అన్నది. అనంతయ్య ఆ పంచెను మళ్ళీ తడిపి పిండి వీధి కటకటాలలో ఆరవేశాడు. అతను భోజనం చేసి కోమటి పద్దులు రాయడానికి వెళ్ళిపోయినాక అలివేలు ఆ పంచెను తన అక్క వచ్చేలోగా ఎలా వదిలించుకోవటమా అని ఆలోచించసాగింది. ఎండవేళ దారి వెంట నడిచిపోతూ ఒక ముసలి బిచ్చగాడు ఆమెకు కనిపించాడు. ఆమె వాడిని పిలిచి ఆ పంచెను పట్టుకుని పోమన్నది. ఆ బిచ్చగాడు ఆ పంచెకేసి చీదరించుకుంటూ చూసి, ఈ కుళ్ళు బట్ట నాకు దేనికి అంటూ పోబోయాడు. బాబ్బాబు, 1 రూపాయి ఇస్తాను, దాన్ని పట్టుకుపో అని అలివేలు వాడిని బతిమలాడింది. బిచ్చగాడు 1 రూపాయి పుచ్చుకుని ఆ పంచెను పట్టుకుపోయాడు. అనంతయ్య ఆ సాయంత్రం ఇంటికి వస్తుండగా ఆ బిచ్చగాడు కనిపించాడు. వాడి భుజం మీద తన చిరుగుల పంచె ఉంది. అనంతయ్య ఆవేశంతో బిచ్చగాడి పీక పట్టుకుని, దొంగపీనుగా, నిక్షేపం లాంటి నా పంచె దొంగిలిస్తావా అన్నాడు. చాలు చాలేవయ్యా, ఎవరో ఇల్లాలు వద్దంటుంటే బలవంతంగా నాకు దీన్ని అంటగట్టింది అని బిచ్చగాడు విసురుగా తన దారి తాను పోయాడు. అనంతయ్య అంతకన్నా విసురుగా తన ఇంటికేసి నడిచాడు. గుడికి వెళుతూ అలివేలు అతనికి దారిలోనే ఎదురైంది. ఏమే, నా పంచ బిచ్చగాడికిచ్చావా అని అనంతయ్య అలివేలుని అడిగాడు. అవును, అది విరగడైనందుకు దేవుడికి కొబ్బరికాయ కొట్టబోతున్నాను.
అనేసి అలివేలు వెళ్ళిపోయింది. అనంతయ్య కోపంతో పళ్ళు పటపటా కొరికాడు. ఎలాగైనా ఆ పంచె తిరిగి తెచ్చుకోవాలని నిశ్చయించుకుని అనంతయ్య ఇంటికి పోయి గోడకు తగిలించి ఉన్న పూసల సంచి తీసుకుని పొరుగింటి పుల్లమ్మతో, అలివేలు వస్తే పూసల సంచి అల్లించడానికి పట్నం వెళ్ళానని చెప్పండి అని చెప్పి బయలుదేరాడు. అనంతయ్య నలుగురిని వాకప్ చేయగా ఆ బిచ్చగాడు ఊరి చివర ఉన్న మర్రి చెట్టు కింద ఉంటున్నాడని తెలిసింది. అతను అక్కడికి వెళ్ళేసరికి బిచ్చగాడు ఇంకా వచ్చి చేరలేదు. వాడి గుడ్డి పెళ్ళాం చెట్టు మొదలకు చీరగలబడి కూర్చుని ఉన్నది. ఆమె పక్కన పాత అతుకుల సంచి, దాని నిండా గుడ్డ పీలికలు ఉన్నాయి. ఆమె చేతిలో ఒక చింత బరికి ఉన్నది. అనంతయ్య దగ్గరగా వచ్చేసరికి గుడ్డిది అతని కాలి మీద బరికతో కొట్టి, ఎవడివిరా నువ్వు, గుడ్డి ముండను కదా అని ఏదన్నా పట్టుకుపోదామనుకున్నావా అన్నది. అనంతయ్య బాధతో ములుగుతూ, నీ మొగుడి కోసం వచ్చాను అన్నాడు. అయితే చీకటి పడ్డాక రా అన్నది గుడ్డిది. అనంతయ్య వెళ్ళినట్టే వెళ్ళి వెనక వైపుగా వచ్చి అతి జాగ్రత్తగా మర్రి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. చీకటి పడి బిచ్చగాడు వచ్చి, ఈ దరిద్రపు పంచె దొరికిన వేళా విశేషం ఏమిటో గాని రోజు దొరికే దానిలో ఈ పూట సగం కూడా దొరకలేదు అంటూ వాడు అనంతయ్య పంచెని పేలికలున్న సంచిలో కుక్కేశాడు. అనంతయ్య మనసు చివుక్కుమన్నది. తర్వాత బిచ్చగాడు వంట చేసి తాను తన భార్య తిని అర్ధరాత్రి దాకా ఏదో పదాలు పాడుకుని పడుకున్నారు. వాళ్ళు మంచి నిద్రలో ఉన్నట్టు రూఢి చేసుకుని అనంతయ్య చెట్టు దిగబోతుండగా ఇద్దరు దొంగలు ఆ చెట్టు సమీపానికి వచ్చి ఏదో రహస్యంగా మాట్లాడుకున్నారు. ఎక్కడ దాద్దాం అన్నాడు ఒకడు. ఆ గుడ్డల సంచిలో దాద్దాం, చలికాలం వచ్చేదాకా అందులో నుంచి వాళ్ళ గుడ్డలు బయటికి తీయరు అన్నాడు రెండోవాడు. తర్వాత దొంగలిద్దరూ చెట్టు కింద చీకటిలోకి వచ్చి బిచ్చగాడి గుడ్డ పేలికల సంచి తీసి అందులో ఏదో దాచి వెళ్ళిపోయారు. వాళ్ళు పారిపోతున్న అలికిడికి గుడ్డిది లేచి, ఎవర్రా వాళ్ళు అని అడిగి సంచిని తడివి తీసుకొని తల కింద పెట్టుకుని మళ్ళీ పడుకున్నది. దొంగలు భయపడినట్టు అటుగా ఎవరూ రాలేదు. బిచ్చగాళ్ల సంచిలో తన పంచెతో పాటు దొంగలు దాచినది కూడా ఉండడం చేత అనంతయ్యకు ఆ సంచిని తనది చేసుకోవాలని అనిపించింది. తెల్లవారగానే అతను చెట్టు దిగి బిచ్చగాడి దగ్గరికి వచ్చి, నీ దగ్గర ఉన్న పాత బట్టల మూట ఇస్తావా? అలుకుగుడ్డలకు చాలా ఇబ్బందిగా ఉన్నది అన్నాడు. ఇయ్యను అన్నాడు బిచ్చగాడు ఖచ్చితంగా. దానికి బదులుగా ఈ పూసల సంచి తీసుకో అన్నాడు అనంతయ్య. గుడ్డిది పూసల సంచిని తడిమి చూసి ముచ్చటపడి, బట్టల మూట ఇచ్చేయి ఇచ్చేయి అన్నది మొగుడితో. గుడ్డివాడు ఇచ్చిన సంచిని సంకలో పెట్టుకుని అనంతయ్య ఆనందంగా ఇల్లు చేరుకున్నాడు. రాత్రంతా ఎక్కడ ఉన్నావు? నా పూసల సంచి ఏది అని అలివేలు అనంతయ్యను చూడగానే అడిగింది. నీ పూసల సంచి ఇచ్చి ఇది పుచ్చుకున్నాను అంటూ అనంతయ్య బిచ్చగాళ్ల సంచి చూపాడు. నీ మొహం తగలయ్యా, ఎంత పని చేశావు? చంద్రహారం తెగితే నిన్న సాయంత్రం ఆ సంచిలో వేశాను. అది కూడా అతుకు పెట్టించుకు రమ్మందామని చెబుదామనుకున్నాను. ఆ సంచి ఇచ్చేసి మరిన్ని కుళ్ళుగుడ్డలు తెచ్చావా అంటూ అలివేలు మొగుడు చేతి నుంచి సంచిని విసురుగా లాగేసి వీధిలోకి గిరవాటు వేసింది. ఆ విసురుకు సంచిలో ఉన్న బట్టలన్నీ బయటపడ్డాయి. వాటితో పాటు దొంగలు దాచిన కత్తి కూడా బయటపడింది.
ఆ కత్తి మీద రక్తం మరకలున్నాయి. దొంగలు ఆ రాత్రే ఎవరినో హత్య చేసి కత్తిని ఆ సంచిలో దాచి వెళ్ళిపోయారు. వీధిలో జనం పోగయ్యారు. త్వరలోనే రక్షక భటులు వచ్చి ఆ కత్తిని అనంతయ్యను పట్టుకుపోయి జైల్లో ఖైదీలో పెట్టారు. అనంతయ్య తాను నిర్దోషిని రుజువు చేసుకోవడానికి బోలెడంత డబ్బు ఖర్చు అయ్యి తల ప్రాణం తోకకు వచ్చింది.